Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి సన్న కారపూస ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్తో చాలా ఈజీగా తయారు చేసుకునేలాగా చూపించబోతున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ సన్న కారపూస ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దామా? ఫ్రెండ్స్, సన్న కారపూస తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోవాలి. ఈ శనగపిండిని జల్లించుకొని తీసుకోండి. ఈ సన్నకారపూస ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఒక కిలో శనగపిండికి హాఫ్ కేజీ వరకు బియ్యపిండిని వేసుకొని అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే అదే కప్పుతోనే ఒక కప్పు బియ్యపిండిని కూడా వేసుకోవాలి. ఈ కారపూసలో బియ్యపిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవచ్చండి. మీకు ఒకవేళ కారపూస కారంగా కావాలంటే ఒక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వాముని దంచి వేసుకోండి. తర్వాత ఇప్పుడు అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వేడి నూనెని వేయాలి. ఈ నూనె ప్లేస్లో మీ దగ్గర బటర్ ఉన్న బటర్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి ఉన్న నెయ్యి నూనె వేడి చేసుకొనైనా వేసుకోవచ్చండి. ఇలా నూనె వేసిన తర్వాత చేత్తో ఈ పిండి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. సన్న కారపూస తయారు చేస్తున్నాం కాబట్టి పిండి అనేది గట్టిగా లేకోకుండా కొద్దిగా మెత్తగా కలుపుకోవాలి. నేను కలిపిన తర్వాత చూపిస్తానండి కారపూసకు పిండి ఏ విధంగా కలుపుకోవాలనేది. ఫ్రెండ్స్, చూసారు కదా, కారపూసకు పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకు కారపూస చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్టే కారపూస అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు జంతికల గొట్టాన్ని తీసుకోవాలి. ఫ్రెండ్స్, కారపూస తయారు చేయడం కోసం ఇక్కడ చిన్న రంధ్రాలున్న ఈ ప్లేటును తీసుకోవాలండి. అప్పుడే కారపూసని తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ మంచి టిప్ చెప్తానండి. చాలామంది కారపూస వేసేటప్పుడు పిండి అనేది చాలా గట్టిగా కలిపేస్తుంటారు. అలా కలపడం వల్ల కారపూస వేయడానికి చాలా కష్టంగా ఉంటుందండి, గట్టిగా ఉంటుంది. మనం ఎంత నొక్కి నొక్కి వేసినా కానీ కారపూస అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఇక్కడ చూపిస్తున్నట్టు పిండిని ఈ విధంగా కలుపుకున్నారంటే కారపూసను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తర్వాత కారపూస వేసుకోవడం కోసం మురుకులు గొట్టానికి చిన్న రంధ్రాలు ఉన్న ప్లేటును వేసుకొని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. తర్వాత మురుకులు గొట్టానికి ఒక టీ స్పూన్ వరకు నూనెని పట్టించుకోవాలి. ఇలా పట్టించుకోవడం వల్ల మనం కారపూస వేసేటప్పుడు చాలా ఈజీగా అవుతుందండి. ఇలా మురుకులు గొట్టానికి నూనె పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఈ గొట్టంలోకి పెట్టుకోవాలి. ఇలా పిండిని గొట్టంలో పెట్టుకున్న తర్వాత ఇక్కడ సన్న కారపూస వేయడం కోసం కడాయిలో నూనె బాగా వేడి చేసుకున్నానండి. కొద్దిగా పిండి వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పిండి వేస్తానే పిండి పైకి వచ్చేసింది. అంటే నూనె బాగా వేడిగా ఉందని అర్థం.
నూనె బాగా వేడిగా ఉంది కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్గానే ఇట్లా కారపూసనైతే వేసేస్తున్నానండి. ఇలా వేసుకున్న వెంటనే మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ కారపూసను బాగా రెండు వైపులా కాల్చుకోవాలి. చాలామంది కారపూస ఇట్లా డైరెక్ట్ వేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. అటువంటప్పుడు కారపూస వేసే వేయడానికి చాలా సులువైన పద్ధతిగా ఒక ప్లేట్ మీద కానీ లేదంటే ఒక జాలి గంటె ద్వారా కానీ కారపూసను వేసుకొని ఇలా నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. అలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది.
మా ఇంట్లో పిల్లలు స్నాక్స్ ఏమైనా అడిగినప్పుడు చాలా సింపుల్గా అయిపోతుందని చెప్పేసి నేను కారపూసని ఎక్కువ చేసి ఇస్తుంటానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కారపూస ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. కారపూస ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కారపూస. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా కారపూస అయితే తయారు చేసుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి నాకు సుమారుగా పన్నెండు వరకు అయితే కారపూసలు అయితే తయారైనాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కారపూసలు అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా కరకరలాడుతూ కారపూస అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.